మొత్తానికి చెంచల్గూడ సెంట్రల్ జల్కి అఘోరి అలియా శ్రీనివాస్ని కలవడానికి చెన్నై నుంచి ఓ పొలిటీషియన్ ఇప్పుడు రంగంలోకి దిగాడు మొత్తానికి ములాఖత్ అవ్వడానికి ఆయన రావడం జరిగిందట మొత్తానికి ఈ పొలిటీషియన్ ఎవరు ఈయన బ్యాక్గ్రౌండ్ ఏంటనేది మాత్రం ఇప్పుడు ఇది తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నారు పోలీసులు అయితే ఇప్పటికే పద్నాలుగు రోజులు రిమాండ్లో ఉన్నటువంటి శ్రీనివాస్ గురించి అనేక విషయాలు కూడా ఇప్పుడు దర్యాప్తు చేస్తూ ఇంట్రాగేషన్లో భాగంగా అన్నీ కూడా ఒక్కొక్కటి పూసగుచ్చినట్లు లాగుతున్నారు అయితే కొన్ని ప్రశ్నలకు మాత్రం ఈ శ్రీనివాస్ సమాధానం చెప్పట్లేదు కానీ మిగతా వాటికి కొన్ని సమాధానం ఇచ్చినట్టు తెలుస్తుంది అయితే రోజుకొక న్యూస్ నిజంగా రోజుకో ఒక విషయాన్ని చెప్తుంటే పోలీసులు కళ్ళు కూడా బయర్లు కమ్ముతున్నాయంట మొత్తానికి ఆయన చెప్పే నిజాలు చూస్తుంటే ఒక పక్క నిజమా కాదా అని ఒక ఒక సైడ్ చూస్తుంటే అంటే ఒక వర్షం చూస్తుంటే ఈయన అరాచకాలు ఇవన్నీ చూస్తుంటే అది నిజమే అన్నట్టుగా అనిపిస్తుంది మొత్తానికి ఈ అగ్గూరి వెనక ఉన్నటువంటి పొలిటీషన్ ఒకటి కాదు ఇద్దరు ముగ్గురని తేలింది కాకపోతే ప్రస్తుతానికి ఈయన ములాఖాత్ అవ్వడానికి ఓ పొలిటీషన్ మాత్రం ఇది ఒక ఏదైతే ఇప్పుడు మనకు హైదరాబాద్లో ఉన్నటువంటి చంచల్ కూడా సెంట్రల్ జైలుకు విచ్చేసాడట అయితే ఆ గురుతుడి ములాఖత్ అయి మాట్లాడుతున్నాడట ఏంటంటే డెఫినెట్గా నీకు మరో పద్నాలుగు రోజులు గడివిచ్చారు కాబట్టి మరో పది రోజుల్లో నీకు బెయిల్ హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది నువ్వు ధైర్యంగా ఉండు ఏమి ఇది కాకు అనవసరంగా నువ్వు దిగులు చెందకు నీ వర్షం నీ దగ్గరకు వస్తుంది అదేవిధంగా మన ఎలాగైతే గతంలో మనం స్నేహపూర్వకంగా మన దందాలు చేసామో అదే స్నేహపూర్వకంగా మన దందాలన్నది చేసుకుందామని చెప్పేసి ఆయనకు భరోసా భరోసే జరిగింది అది ఘోరాకి ఇప్పుడు ఈ పొలిటీషియన్ భరోసా ఇవ్వడంతో ఇంకా రెచ్చిపోతున్నా ఇక అక్కడ ఉన్న అధికారులు అంటే ఆయన వచ్చి మాట్లాడి తర్వాత వెళ్ళిపోయాక అక్కడ ఉన్న అధికారులకు మీకు ఎవరెవరికి ఏం కావాలో చెప్పండి అంటూ కూడా వాళ్ళకి ఆర్డర్ లేడం నాకు అది కావాలి ఇది కావాలని చెప్పేసి ఆర్డర్ లేడం మీకేమైనా కావాలని చెప్పండి నేను బయట అరేంజ్ చేస్తాను ఏమైనా పైసలు కావాలో చెప్పండి మీకు ఏం కావాలో చెప్పండి అంటే అధికారులను కూడా ఆయన అడగడం జరిగింది అధికారులు ఏం చెప్పాలో తెలియక రెండు మూసుకొని కూర్చున్నారు మొత్తానికి మాత్రం అఘోరని కలవడానికి అంటే ఈ శ్రీనివాస్ని కలవడానికి మొత్తానికి ఒక పొలిటీషన్ అయితే ఈరోజు మొత్తానికి చెంచల్ కూడా సెంటర్ జైలుకి రావడం జరిగింది అయితే మొత్తానికి మాత్రం అఘోరా అని చెప్పుకొని నకిలీగా మాస్క్ వేసుకుని తిరిగినటువంటి ఈ శ్రీనివాస్ గతంలో చాలా వ్యవహారాలు ఉన్నాయట ఆ వ్యవహారాలని ఇప్పుడు ఒక్కొక్కటి బయటకు తీస్తున్నారు అయితే ఒక పక్క చూస్తుంటే ఈయన చేసినటువంటి చేష్టలు ఈయన ఏదైతే మోసాలు చేస్తాడో ఆ మోసాల పరంగా అంటే చూస్తే కనుక ఒక్కొక్కసారి బెయిల్ వస్తుందా రాదా అనే డౌట్ అనుమానం ఉంది కానీ అయితే వీళ్ళకున్న పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్ అఘోరకు ఉన్నటువంటి పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్ కానీ డబ్బు కానీ ఇది పనిచేస్తుందేమో బహుశా అని మరో అడ్వకేట్ చెప్పడం జరిగింది ఏది ఏమనప్పుడు కూడా అఘోరని చాలా చాలామంది చాలా తక్కువ అనే సార్ అంటే ఎప్పుడైతే అరెస్ట్ అయ్యి జీ అంటే కోర్టులో హాజరుపరిచినప్పుడు కూడా కనీసం నాకు అంటే వాదించుకోవడానికి లాయర్కి ఇచ్చే ఫీజు కూడా నా దగ్గర లేదు అని చెప్పడంతో అక్కడ జడ్జి కూడా ఒక ప్రాసిక్యూటర్ని ఆయనకు అపాయింట్మెంట్ చేయడం జరిగింది ఆ అపాయింట్మెంట్ చేసిన తర్వాత అదే స్పూట సాయంత్రం మీడియా ముందుకు వచ్చి ఆ ఒక ప్రాసిక్యూటర్ ఎవరైతే అంటే ఆయన తరపున వాదించే అడ్వకేట్ కూడా ఆయన మీడియా ముఖంగా మాట్లాడాడు మొత్తానికి ఇది ఒక డ్రామా ఏమో అనిపిస్తుంది ఎందుకంటే ఇప్పటివరకే ఆయన వెనక చాలా మంది ఉన్నారు ఆయన దగ్గర డబ్బు ఉంది విచలవిడిగా మందు చెందు ముక్కలిందే ముద్ద దిగడం ఇదంతా ఎప్పుడు పడితే రాష్ట్రాల రాష్ట్రాలు ట్రావెల్ చేయడం అనేది అది మామూలు విషయం కాదు దానికి చాలా ఖర్చుతో కూడుకున్నది అటు అటువంటిది ఇప్పుడు నా దగ్గర డబ్బు లేదు నాకు ప్రాసిక్యూటర్ అంటే నాకు అడ్వకేట్ని పెట్టుకునే స్థోమత లేదంటే ఇది ఒక డ్రామా లాగా అంటే డైవర్ట్ చేస్తున్నాడేమో అని చెప్పేసి ఆ రోజు ఆయన తరపున ఎవరైతే జడ్జి గారు అపాయింట్మెంట్ ప్రాసిక్యూటర్ కూడా అదే విధంగా మాట్లాడండి ఆయన తరపున వాదిస్తున్నా అని ఒక పాజిటివ్గా కూడా నెగిటివ్గా మాట్లాడారు ఎందుకంటే వాస్తవాలు మాట్లాడతారు అడ్వకేట్స్ డెఫినెట్గా ఆయన కూడా ముమ్మాటికి నిజమే చెప్పాడనిపించింది కానీ ఇప్పుడు చూసుకుంటే అడ్వకేట్ చెప్పినటువంటి విషయాలు నిజమే అవుతున్నాయి ఎందుకంటే ఇప్పుడు అఘోరాని ఒక్కొక్కరు కలవడానికి రావడం అయితే ఆయనకు సంబంధించిన వ్యక్తులు ములాఖత్ అవ్వడం ఇదంతా జరుగుతుంది మరి ములాఖతున ములాకత్ అవుతున్న క్రమంలో కూడా పోలీస్ వాళ్ళు అంటే మీరు ఎవరు ఏంటి ఎక్కడి నుంచి వచ్చారని చెప్ప అడగడం జరుగుతుంది కానీ మొత్తానికి ఆయనకు సంబంధించిన అంటే రిలేషన్స్ అని చెప్పేసి వీళ్ళు కలవడం జరిగింది కానీ మొత్తానికి ఒక వ్యక్తి అయితే పోలీసులు గుర్తించే క్రమంలో ఆయన దొరికిపోయాడని చెప్పాలి మొత్తానికి ఇప్పుడైతే ఆయన రివీల్ చేయలేదు మరోసారి కూడా నేను ములాఖత్ అయితే ఆయన చెప్పి వెళ్ళడం అక్కడి నుంచి వెళ్ళిపోవడం జరిగిందట మొత్తానికి ఆయన ఏదైతే చెంచలు కూడా జైలుకు వచ్చి కలవడం అంటే ఏమేమి మాట్లాడుకున్నారో కూడా మొత్తానికి పోలీస్ వాళ్ళకు కొన్ని విషయాలు లీక్ అయ్యాయని చెప్పాలి ఇక అగ్గోరీ నెక్స్ట్ ప్లాన్ ఏంటి ఏంటనేది మాత్రం తెలియదు కానీ మరి అగ్గోరని నెక్స్ట్ కలవడానికి ఎవరు వస్తారని చెప్పేసి పోలీసులు మాత్రం కాచుకొని చూస్తున్నాను